Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదవ డివిజన్ పరిధిలోని హెచ్ఏఎల్ కాలనీ సత్యనారాయణ స్వామి శివాలయ ప్రాంగణంలో శ్రీకృష్ణ దేవరాయ కాపు సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన వనభోజనాల కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా M L A K P Vivekananda, corporator Ravula Seshagiri Rao పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి ఆటపాటలతో వచ్చిన వారిని సన్మానించి వారికి మెమంటోలు అందించడం, అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. శ్రీకృష్ణ దేవరాయ కాపు సంక్షేమ సంఘం నిర్వహించిన వనభోజనాల కార్యక్రమం ఘనంగా నిర్వహించినందుకు కమిటీ వారికి సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అధ్యక్షులు తాళ్ళూరు వీరాంజనేయులు, జనరల్ సెక్రటరీ రవికాంత్, ప్రధాన కమిటీ కోశాధికారి ఇన్ఛార్జీలు శ్రీకృష్ణ దేవరాయ కాపు సంక్షేమ సంఘం కమిటీ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని విధాల అండదండలుగా ఉన్నటువంటి మన హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయినటువంటి కేపీ వివేకానంద్ గారు ఈ సభకి విచ్చేయటం మాకెంతో ఆనందదాయకము. వాళ్ళకి వారికి మేము ఘన స్వాగతం పలుకు పలుకుతూ చప్పట్లతో అందరూ జై జై జోనాలు చేయాల్సిందిగా కోరుతున్నాం. నాకు ప్రత్యేకించి నేను వాళ్ళతో అనుమతి లేకుండా లోపలికెళ్ళి కూర్చోగలిగిన ఒక ఒక వ్యక్తి మా వివేకన్న గారు. నేను ఎప్పుడు ఏ అర్ధరాత్రి అయినా సరే, ఏ అపరాత్రి అయినా సరే వెళ్ళి తలుపు కొడితే నన్ను సాదరంగా ఆహ్వానించి లోపల కూర్చోబెట్టి యోగక్షేమాలు అడిగి కష్టనష్టాలు ఏమైనా ఉన్నా కూడా ప్రతి క్షణము నన్ను వెన్నుదన్నులో ఉండి ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే అన్నగారు మన కమ్యూనిటీ కోసము అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా మీరు ఏ ఇబ్బంది పడద్దు, ఏ క్షణమైనా నా దగ్గర రావచ్చు అనే ఉద్దేశంతో మనకి పోయిన సంవత్సరము మనం వనభోజనాల కార్యక్రమాల్లో ఆయన మనకి ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానము రెండు వేల గజాల్లో మనకి స్థలం కూడా కేటాయించడం జరిగింది. కాంపౌండ్ వాళ్ళకు కూడా అన్నగారే ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని అది కట్టించడం కూడా జరిగింది. కాకపోతే సార్ అన్నకే తెలీదు, మాకు తెలీదు, వేరే వాళ్ళ కోసం.
మరి ఇక్కడ గాజుల రామారంలో శ్రీ కృష్ణదేవరాయ కాపు సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు ఆంజనేయులు గారు, అదేవిధంగా కార్యదర్శి అయినటువంటి రవికిరణ్ గారు, రంగ గారు, మిత్రులందరూ కూడా పేరు పేరు నాకు పేరు బాధపడి పేరు చెప్పాలని చెప్పాను. ఏర్పాటు చేసిన మన సోమరాజు గారు, ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా ఇక్కడ ఇక్కడ వచ్చేసినటువంటి సోదరి సోదరులందరూ కూడా పేరు పేరున నాకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా నేను కమిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. సందర్భంగా మనందరూ కూడా ఒక పాప దగ్గర చేర్చి మన సంఘటితం చేసి మనలో ఐకమత్యాన్ని పెంచి అందరూ కూడా చక్కటి ఒక పండుగ వాతావరణాన్ని సృష్టించినందుకు మన కమిటీ వారందరూ కూడా మీరందరూ గట్టిగా చప్పట్లతో కొట్టాలి. ఎందుకంటే వారు ఎంతో శ్రమతోని ఎంతో శ్రమతోని ఎంతో కష్టంతోని మనందరూ కూడా కలపాలి, అందరూ కలిసి ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో గొప్ప సంకల్పంతో ఏర్పాటు చేసే కార్యక్రమం ఇది. ఈ శుభదినం సందర్భంగా మరి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో చేయాలని చెప్పేసి కూడా నేను వారిని కోరుతా ఉన్నాను. ఇప్పుడు అంజన గారు చాలా విషయాలన్నీ కూడా చెప్పాడు. నా బాధ్యత అది. మీరందరూ మరి నన్ను ఎన్నో సందర్భ ఎన్నో సంవత్సరాల నుంచి కూడా నన్ను ఎన్నుకుండి నడిపిస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా మనలో ఉన్నటువంటి న్యాయపరమైనటువంటి కోరికలు కానివ్వండి, అవసరాలకు అవసరమైనటువంటి పనులను కూడా చేయాల్సినటువంటి బాధ్యత మీరందరూ గెలిపించిన ఎమ్మెల్యేగా నా పైన ఉంటుందని చెప్పి కూడా నేను సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు కూడా మంజన గారు కానీ, రవి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మరి రంగన గారు కానీ, సోమరాజు గారు, దుర్గమ్మ గారు, వీరందరూ కూడా కాలనీలో చక్కగా పనిచేసుకుంటూ, రామకృష్ణ గారు, వీరందరూ కూడా అన్ని కాలనీలో పనిచేసుకుంటూ కాలనీ సమస్యలు కూడా ఇటు సమాజానికి సమాజం కాబట్టి ఏదైనా సరే మనకు ఒకటే ఒక డిమాండ్ ఏంటంటే మనకు స్థలం గురించి రెండు వేల గజాలు మనం సేకరించుకొని అఫీషియల్గా చేద్దామని చెప్పి అన్ని తయారు చేసిన తర్వాత మనకి ఎలక్షన్స్ ముందు, ఎన్నికలు జస్ట్ ముందు కలెక్టర్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ ఇవ్వడం జరిగింది. లేకపోతే మనది కూడా రెండు వేల గజాలు అఫీషియల్గా అయిపోతే నియోజకవర్గ స్థాయిలో ఒకటి కడదామని చెప్పి అనుకున్నాము. ఎక్కడ లేదు, ఫస్ట్ కాపు సంఘానికి ఉంటుందని చెప్పేసి మనం పెట్టుకున్నాం. కానీ ఆ ఒక చిన్న చిన్న ఒక కలెక్టర్ ట్రాన్స్ఫర్ అయిన మూలన ఎలక్షన్ కోడ్ రావడం మూలన మనకు అది పెండింగ్ అయిపోయిందని చెప్పి
అందరికి చప్పట్లు కొట్టాలి మీరు.
ఏదో ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం కాక ఏం కాకముందే అంత అయిన తర్వాత వచ్చి దండేస్తాంటే కాదు, ఏం కాకముందే దండలేసి ముందు తీసుకొస్తే తర్వాత ఇక మనం వేయాల్సిన అవసరం లేదు, వేరే వాడు వచ్చి ఆటోమేటిక్ వేసేస్తారు. మనం మనం ఇక్కడ మేము ఇంత ఈ నాలుగు సంవత్సరాలన్నా ఇక్కడ మేము టోటల్ ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంస్య విగ్రహం, రంగాగారి విగ్రహం ఎవరు పెట్టలేదన్నా ఇక్కడ మన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జన్మదినం కానీ రంగరంగ వైభవంగా సంతలు చేసి అన్నదాన కార్యం అయ్యా వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఐక్యతగా ఉంటే ఏదైనా అవుతుంది. కాబట్టి మనందరం కూడా ఏ కార్యక్రమం ఏదైనా కూడా పిలిచినప్పుడు రావాలి, వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి
ముందు రావాలి, ప్లీజ్ రండి.
ఇక్కడ చూడండి, వెయిట్ వెయిట్ వెయిట్.
వందల మంది ఒక చోట గుమిగూడారు అంటే నేను దిల్సుఖ్ నగర్ మొదలు పెడితే ఇక్కడికి ఈ కార్తీక మాసం మొదలైన తర్వాత ఇది పదహారో సభ. ఎక్కడికి వెళ్ళినా కూడా విభిన్నమైన రంగాల్లో అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదిగినటువంటి కాపులు చూసినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. మరింతమంది కాపులు ఫార్మా రంగంలో కానీ, మెడికల్ రంగంలో కానీ, న్యాయ నిపుణులుగా కానీ, రాజకీయాల్లో కానీ ఇంతమంది ఉండగా ఇంకా కాపుల నుంచి అద్భుతమైనటువంటి రాజకీయాలు చేసేటువంటి వ్యక్తులు పుట్టట్లేదా అంటే కాదు, పుట్టారు కానీ మనకి గుర్తించుకునేటువంటి అవకాశాలు తక్కువ, because of lack of exposure. కాబట్టి నేను ఈ ప్రసంగాన్ని ముగిస్తున్న ముందు మీ అందరిని అభ్యర్థించేదల్లా విరివిగా కలవండి, చర్చించుకోండి, అపోహలు తొలగించుకోండి. మనలో ఒకడు మనకంటే ప్రతిభావంతుడుంటే భుజాలకెత్తుకోండి, గుండెల్లో.